Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక ఈరోజు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము, తారీఖు వచ్చిందను 16వ తారీఖున జనవరి నెల. ఈ మదనపల్లి మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 300, 350 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ 30 కిలోల బాక్స్ మదనపల్లి మార్కెట్లో. First quality top and top rate చూసుకుంటే కనుక 350 నుంచి 400, 450 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. టమాటా ధరలు టాప్ ధర 450 మదనపల్లి మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టమాటా ధర ఎలా ఉందో. ఈరోజు అయితే కనుక కొద్దిగా సరుకు తక్కువ రావటం వల్ల రేట్లు అయితే కనుక పెరిగాయి ఫ్రెండ్స్. ఇంకా మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.